Hello friends, welcome back to our channel. మీ జేబులోనో పాత కబోర్డ్లోనో ఒక పాత రూపాయి నాణెం ఉందా? అయితే ఈ వీడియో ఇక మీకోసమే. ఒక చిన్న రూపాయి కాయిన్ విలువ ఏకంగా 40,000 వరకు ఉండొచ్చని మీకు తెలుసా? అవును, మీరు విన్నది నిజమే. ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఎలాంటి రూపాయి కాయిన్కు ఎంత విలువ ఉంటుంది, మీ దగ్గర ఉన్న నాణెం ఏమైనా విలువైనదా, అలాంటప్పుడు దాన్ని ఎక్కడ అమ్మాలి. ఇప్పుడు వీటికి సంబంధించిన వివరాలన్నీ కూడా పూర్తిగా తెలుసుకుందాం. ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా కాయిన్ కలెక్టర్ ఒక భారీ హాబీ అయిపోయింది. అందులో ముఖ్యంగా పాత భారతీయ నాణాలకు డిమాండ్ ఎక్కువగా ఉంది. ఇప్పుడు చెప్పబోయే ఈ 1 రూపీ కాయిన్ విలువైనవిగా పరిగణించబడుతున్నాయి. 1970 నుంచి 1985 మధ్యకాలంలో ఈ కాయిన్లు, ముఖ్యంగా 1975, 78, 82 సంవత్సరాలకు చెందిన నాణాలు, నాణెం మీద అశోక స్తంభం స్పష్టంగా ఉండాలి. 1 రూపీ అని అక్షరాలు క్లియర్గా కనిపించాలి. మింట్ మార్క్ అంటే కాయిన్ నాణెం ఎక్కడ ముద్రించబడిందో తెలిసే చిన్న గుర్తు ఉండటం చాలా ముఖ్యం. ఉదాహరణకు ముంబై నాణెం మింట్ మార్క్ చిన్న వృత్తం, అదే కల్కత్తా నాణెం ఎటువంటి మార్క్ ఉండదు. హైదరాబాద్ నాణెం స్టార్ మార్క్, నోయిడా నాణెం డైమండ్ షేప్. ఈ లక్షణాలున్న 1 రూపీ నాణాలు కొన్ని వేల నుంచి కొన్నిసార్లు 40,000 దాకా కూడా విలువ చేయబడుతోంది. ఇది మార్కెట్ డిమాండ్ మీద ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా రేర్ అయిపోయిన నాణెం కలెక్టర్ ఏమైనా ఎక్కువ ఇస్తారు. మీ కాయిన్ విలువైనదా కాదా అనేది ఎలా తెలుసుకోవాలి? ఈబే, ఇండియా మార్ట్, క్వికర్, OLX వంటి వెబ్సైట్లలో నాణెం లిస్టింగ్ చేయండి. న్యూమిస్మాటిక్ సొసైటీ ఆఫ్ ఇండియా వారి ట్రస్టబుల్ ప్లేసెస్లో విచారణ చేయండి. Classical numismatic gallery, coin Bazaar వంటి ప్రొఫెషనల్ ఆక్షన్ వెబ్సైట్లను చూడండి. చివరగా జాగ్రత్తగా ఉండండి. స్కామ్ వెబ్సైట్లు, ఫేక్ బయ్యర్లు చాలామందే ఉంటారు. ఎప్పుడూ భద్రమైన పేమెంట్ ఆప్షన్లతోనే డీల్ చేయండి. మీ దగ్గర కూడా అలాంటి పాత 1 రూపాయి కాయిన్ ఉందా? ఒకసారి చెక్ చేయండి. అది మీ భవిష్యత్తు సంపద కావచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.